బీజేపీ ఎస్టీ మోర్చా తిరుపతి జిల్లా అధ్యక్షులు బాణావత్ గుండాల నాయక్ మంగళవారం ఆకస్మిక మృతి పట్ల బీజేపీ నేతలు శ్రద్ధాంజలి ఘటించారు. స్థానిక హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద గుండాల నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి వీరు అంజలి ఘటించారు. అనంతరం గుండాల గోపీనాథ్ మాట్లాడుతూ గిరిజనుల సంక్షేమానికి గుండాల నాయక్ ఎంతో కృషి చేశారన్నారు. ఈ శ్రద్ధాంజలిలో బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, కట్టమంచి చంద్రబాబు యాదవ్, అలాగే రాజు నాయక్, కళావతి, కేశవ చౌదరి, గణేష్, గురునాథ్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ గుండాల్ నాయక్, अमर रहे గుండాల్ నాయక్.
భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా ఎస్టీ మోర్చా అధ్యక్షులుగా ఉన్న శ్రీ గుండాల్ నాయక్ గారు మరణించడం చాలా బాధాకరం. ఆయన బీజేపీలో ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా ఉండి గిరిజనుల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేశారు. వారికి చేరాల్సిన సంక్షేమ పథకాలు అందించడంలో ముందుంటూ అందరి మన్ననలు పొందారు బీజేపీలో. ఆయన మరణించడం చాలా బాధాకరం. ఈరోజు నాయక్ గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి బీజేపీ తరఫున నివాళి అర్పించాము. ఆయన మరణించడం చాలా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కలిగించాలని భగవంతుని కోరుకుంటూ నాయక్ గారికి ఘన నివాళులర్పిస్తున్నాము.